హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మంచిగా అయితే కోరుకుంటున్నా. Welcome to Anitha officials. ఈరోజు అయితే నేను మిర్చి బజ్జీ అయితే చేయబోతున్నాను. సూపర్ సూపర్ టేస్ట్ ఉంటాయి. మీతో కూడా వీడియో అయితే షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఫోర్ థర్టీ కావచ్చింది టైము. ఈవినింగ్ టైం కదండి, స్నాక్స్ అడుగుతూ ఉంటారు పిల్లలు. మా అమ్మాయి కోసం అయితే స్నాక్స్ అయితే చేస్తున్నాను, మిర్చి బజ్జీ. ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూద్దాం రండి. మీరు కూడా మీకు కూడా ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. ముందుగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి తప్పకుండా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇలా ఒక మిర్చి బజ్జీని అయితే ఇట్లా ముక్కలుగా చేసుకోండి. మరి పెద్దగా అయితే ఏం టేస్ట్ ఉండవు, చిన్న చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇట్లా కట్ చేసుకోండి అన్నీ. ఆయిల్లోకి వేసేటప్పుడు చిట్లా అన్నమాట ఇట్లా కట్ చేసుకుంటాం మనము. ఇలా చేసుకొని ఒకసారి వాష్ చేసుకుందాం వీటిని. వాష్ చేసుకున్న తర్వాత ఇలా భాగాలుగా అయితే కట్ తీసు కట్ చేసుకుందాము మిర్చిల్ని. ఇలా భాగాలుగా చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత చాలామందికి వడలు అనేది సరిగ్గా వస్ రావండి. ఇలా మధ్యలో ఉండేది మొత్తం ఇలా తీసేసుకుంటే మనము చాలా టేస్టీగా అనేది ఉంటాయి బజ్జీలు. ఆ పిండి అనేది మొత్తం ఇలా వెళ్తుంది బజ్జీ మిర్చిలోకి. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి బజ్జీలు. ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం లోపల ఉండే అది మొత్తం అంతా క్లీన్గా తీసేసుకోవాలి. అప్పుడే బజ్జీలు అనేది పిండి అంతా వెళ్ళి బాగుంటుంది. చిన్నపిల్లలు ఇలా ఇత్తనాలు ఉంటే కారం కారంగా ఉంటుంది, తినరు. ఇది మొత్తం మనం తీసేసామనుకోండి ఇత్తనాలు, కారం అనిపించదు, తింటారు ఆ పిల్లలు కూడా. ఇలా మొత్తం అన్నీ తీసేసుకుంటే సూపర్గా ఉంటాయండి బజ్జీలు. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. మా అమ్మాయికి కూడా ఇలా చేస్తే తింటుంది. ఇత్తనాలు మొత్తం ఉంటే అస్సలు తినదు, కారం కారం అని. చిన్నపిల్లలు ఎలా తింటారో మనకి అదే కదండి కావాల్సింది. మనం ఏదైనా తినేస్తాం, పిల్లలు తినరు కదా. అందుకని ఈ ట్రిప్ అయితే ఫాలో కాండి ఒకసారి. మీ ఇంట్లో పిల్లలు తింటారో లేదో చూడండి.
ఇలా అయితే మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్నా చూడండి. ఒక దాంట్లో రెండు చేసుకున్న, పెద్దగా ఉండేవి, చిన్నగా ఉండేవి అయితే అలానే ఉన్నాయండి, ఏం కాదు. ఇట్లా మొత్తం తీసేసుకుంటే ఎక్కువ కారం ఉండదు, టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను. ఇవైతే ప్రిపేర్ చేసుకున్నా. ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నా, ఒక స్పూన్ ఉప్పు, కొద్ది వంట సోడా అనేది తీసుకున్నాను. ఇప్పుడు నేను ఎలా ఒక మిక్స్ చేసుకుంటానో, ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను మీకు కూడా. వచ్చేయండి. ఇంకా ఒక గిన్నె అయితే తీసుకున్నాను, అందులోకి కొద్దిగా శనగపిండి మొత్తం వేసేసుకున్నా. ఒక బౌలు ఒక ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నా. కొద్దిగా వంట సోడా అయితే యాడ్ చేసుకుంటున్నా. వంట సోడా కంపల్సరీగా వేసుకోండి, ఎందుకంటే కడుపు ఉబ్బరము అలా ఏముండదు, మోషన్స్ అలా ఏం కాదు, చాలా బాగా ఉంటుంది సోడా వేసుకుంటే మాత్రం. మొత్తం ఇంకా మిక్స్ చేసుకుంటున్నా. కొద్ది కొద్ది వేసుకొని కలుపుకోండి, ఎక్కువ వాటర్ వేసుకొని కలుపుకుంటే నీళ్ళు పలచగా పలచగా అయిపోతుంది, వడలు అనేవి సరిగ్గా రావు. వేడి నీళ్ళే వేసుకుంటున్నా, మీరు కూడా వేడి నీళ్ళు వేసుకోండి. చల్ల నీళ్ళు వేసుకుంటే అంతగా పిండి ఏం బాగుండదు. పిండి అయితే రెడీ అయిపోయింది చూడండి. ఎక్కువ పలచగా కాకుండా ఇలా కొంచెం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటే ఇలా వస్తుంది పిండి. మనం ఎక్కువ నీళ్ళు వేసుకున్నాం అనుకోండి పల్చగా అయిపోతుంది, వడలనే బాగా రాదు. స్లోగా కలుపుకోవాలి పిండిని. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నా చాలా నీట్గా అయిపోతుంది పిండి. పిండి అయితే రెడీ అయిపోయింది. పది నిమిషాలు పక్కన పెడుతున్నా. గ్యాస్ అయితే వెలిగించుకుంటున్నా. వడలకి కావాల్సినంత ఆయిల్ వేసుకుంటున్నా. గోళం పెట్టుకొని దాంట్లో కొంచెం నీళ్ళు ఉన్నాయి, అవి మిరిపోగానే వేసుకుంటా. అలానే ఆయిల్ వేస్తే చిదులుతుంది అనమాట. కొద్దిసేపు అయినా అలా వేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోండి, మునిగేటట్లు వేసుకోండి. ఆయిల్ పది నిమిషాలు అయింది. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కుతా ఉంది. బజ్జీలు రెడీ, మిరప మిరప బజ్జీలు రెడీగా ఉన్నాయి, వేయడమే. ఇంకా ఆయిల్ వేడెక్కిందా లేదా చూసే కప్పలం అయితే వేస్తున్నా. వేడెక్కింది ఆయిల్. బజ్జీలు అయితే ఇంకా వేస్తున్నాను. ఆయిల్ ఇంత మాత్రం వేడెక్కితే చాలు.
సింపుల్గా ఇలా ట్రై చేయండి మీరు కూడా ఇంట్లోనే. పోయేదేం లేదండి, ట్రై చేయాలి ఒకటి అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా నా వీడియో చూసి మీరు ట్రై చేయండి ఇంట్లో. చూడండి, బయట పది రూపాయలు ఇస్తే మూడు వడలు ఇస్తున్నారు. అదే మనం ఇరవై రూపాయలు కాల్ కేజీ పిండి తెచ్చుకొని పది రూపాయలు వడలు తెచ్చుకుంటే ఇంట్లో ఉండేవాళ్ళు మొత్తం తినచ్చు, హ్యాపీగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వడలు. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలండి, న్యాచురల్గా ఉంటుంది. మనం ఏం వేయము బయట టేస్టింగ్ సాల్ట్ అది ఇది అన్నీ వేస్తూ ఉంటారు, కడుపులో ఎక్కువ మండుతుంటుంది. ఇంట్లోనే చేసుకుంటే టేస్ట్ ఉంటుంది కదండి, హెల్దీ ఫుడ్ కూడా. వేడి వేడిగా వడలు అయితే రెడీ అయిపోయాయి. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి ఎలా వచ్చాయో, ఎంత కలర్ఫుల్. ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చేసుకుంటే మనకు కూడా ఏది ఎక్కువ కాదు ఏది తక్కువ కాదు, కరెక్ట్గా వస్తుంది. నేను మిరపకాయలు ఎన్ని తీసుకున్నానో బజ్జీలు కూడా అన్నీ తీసుకున్నానండి, కరెక్ట్గా సరిపోయేటట్లుగానే తీసుకున్నాను. చూడండి బజ్జీలు బరే పది రూపాయలు కాల్ కేజీ పది రూపాయలు అంతే అండి మిర్చి. ఇన్ని వడలై వడలైతే రెడీ అయిపోయినాయి. దాని కాంబినేషన్ అయితే ఆనియన్ అయితే తీసుకున్నా. చూడండి బరే పది పది రూపాయలకి బయట అయితే మూడు ఇస్తారు, ఇంట్లో అయితే ఎన్నట్టు వచ్చాయి. టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో అని. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉన్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో అయితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye friends.